సర్కార్ బడులంటేనే విద్యార్థుల తల్లిదండ్రులు ఏదో చిన్న చూపుగా చూస్తూ ఉంటారు. తమ పిల్లలను ఉన్నతంగా చదివించాలంటే కార్పొరేట్ పాఠశాలలు, కాలేజీలే మేలు అనే అపోహతో చిన్ననాటి నుండే లక్షల్లో ఖర్చు చేసి ప్రైవేటు పాఠశాలల్లో చదివిస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో బోధించే ఉపాధ్యాయుల ప్రతిభను మాత్రం గుర్తించలేకపోతున్నారు. దీంతో సర్కార్ బడుల్లో విద్యార్థుల సంఖ్యను పెంపొందించేందుకు అనేక వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు ఉపాధ్యాయులు. విద్యార్థులకు నూతన ఉత్సాహాన్ని నింపడానికి ఉపాధ్యాయులు వినూత్న ఆలోచనలు చేస్తూ సర్కార్ బడులకు వచ్చేందుకు విద్యార్థులు ఆసక్తి చూపేలా పాఠశాలలను, తరగతి గదులను రైలు బండి బోగీలుగా అలంకరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం మగ్దుంపూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలను రైలు బండి బోగీల మాదిరిగా ఉండేలా పెయింటింగ్ వేయించారు ఆ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులు. దీంతో ఆ పాఠశాలలో రైలు బండి తీరుగా ఉన్న తరగతి గదుల్లో చదివేందుకు విద్యార్థులు ఆసక్తి కనబరుస్తున్నారు. మగ్దుంపూర్ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థుల సంఖ్య మెరుగుపడాలనే సదుద్దేశంతోనే ఈ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రసాద్ రెడ్డి, ఎండి రఫీక్ మీడియాతో మాట్లాడారు. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలోనే పిల్లలు ఎంతో మక్కువ చూపించే రైలు బండి బోగీల తీరుగా పెయింటింగ్ వేయించడం జరిగిందని అన్నారు. దీంతో బడి పేరు చెప్పగానే గందరగోళానికి గురయ్యే పిల్లలు ఇప్పుడు ఎంతో చక్కగా, ఉత్సాహంగా పాఠశాలకు వస్తున్నట్లు వారు తెలిపారు. తరగతి గదుల్లో రంగురంగుల బొమ్మలతో ఆకర్షణీయమైన పాఠాలుగా మలచి చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులకు విద్యాబోధన అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ విద్యా సంవత్సరంలో 40 మంది విద్యార్థులకు కొత్త అడ్మిషన్స్ ఇచ్చినట్లు తెలియజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు నరసింహులు, విజయలక్ష్మి, లీలా, పూజిత పాల్గొన్నారు.
మా పాఠశాల ఎంపీపీఎస్ మగ్దుంపూర్, నంగునూరు మండల్, సిద్దిపేట జిల్లా. మా పాఠశాల గత సంవత్సరం చాలా స్ట్రెంత్ పడిపోయింది. ఎందుకంటే ఫిఫ్త్ క్లాసులో 24 మంది పోవడం జరిగింది. కానీ నూతనంగా అడ్మిషన్ తక్కువగా కావడం జరిగింది. అందులో భాగంగా మేము చాలా కష్టపడి ఈ సంవత్సరం ఎక్కువ స్ట్రెంత్ అడ్మిషన్ కావాలనే ఆలోచనతోని ఈ విధంగా మేము కొంత సహకారంతో ఈ యొక్క పాఠశాలను ఆకర్షణీయంగా ఒక ట్రైన్ బొమ్మతో పాటు రెండు క్లాసులలో వివిధ రకాలైన ఆ రెండు తరగతులకు సంబంధించిన అన్ని పదాలు ఇంగ్లీషు, తెలుగు, మ్యాథ్స్ అన్ని ఆ విధంగా రాయడం జరిగింది. ఆ పదాలు చదవడంతో ఆ క్లాసు మొత్తం పర్ఫెక్ట్గా చదివే అంత భావనతోని మేము ఆ ఉద్దేశంతో రాయడం జరిగింది. ఇట్లా రాయడం వల్ల ప్రజలు ఆకర్షితులై మన తప్పకుండా గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన విద్య లభిస్తుందని ఆలోచనతోని మా పాఠశాలలో ఈ రోజు ఎక్కువ అడ్మిషన్ జరగడం జరిగింది. మరి మేము కూడా ప్రైవేట్ పాఠశాల ధీటుగా ఇంకా చాలా అభివృద్ధి చెందాలనే ఆలోచనతోని మరి 6 గంటల దాకా పనిచేస్తామని చెప్పి హామీ ఇచ్చుకుంటూ.
అయితే గత సంవత్సరం మా పాఠశాలలో 90 మంది పిల్లలు ఉండిరి. అందులో ఐదో క్లాస్ పిల్లలు ఒక 24 మంది పోవడం వలన మా పిల్లలు దాదాపుగా 60 స్ట్రెంత్కు ఉండే పరిస్థితి ఉండే. అందులో భాగంగా మేము కూడా ప్రైవేట్ పాఠశాల ధీటుగా మేము స్ట్రెంత్ను పెంచుకునే ఉద్దేశంతో బడిబాట ముందుగానే ప్రారంభించుకొని మేము ఇంటింటి తిరిగి అందరి పిల్లల తల్లులను మోటివేషన్ చేసి వాళ్ళందరి సహకారంతో మేము ఇప్పుడు అందులో భాగంగా ప్రీ ప్రైమరీ వచ్చిన గ్రాంట్ తోటి మేము మా పాఠశాలలో వినూత్న కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఫస్ట్ యూకేజీ ప్రారంభించుకున్నాము. తర్వాత ఫస్ట్ క్లాస్కు యూకేజీకి సంబంధించి మేము క్లాస్ రూమ్లలో వినూత్న కార్యక్రమంలో భాగంగా చిత్రాలు, తర్వాత వర్డ్స్ ఇంగ్లీష్లో రాయించడం జరిగింది. తద్వారా పిల్లల్లో సృజనాత్మక శక్తి పెంపొందించి వారి విద్యాభివృద్ధికి తోడ్పడుతుంది. తర్వాత మా పాఠశాలలో దాతలు కూడా దాత సహకారంతో మేము కొన్ని కార్యక్రమాలు, నోట్ బుక్స్ కానీ వర్క్ బుక్స్ కానీ ఇప్పించడం జరిగింది. ఇంకా ముందు కూడా మేము పాఠశాల ప్రైవేట్ పాఠశాల ధీటుగా మేము స్ట్రెంత్ను పెంచుకొని తద్వారా మా పాఠశాలకు ఇప్పుడు దాదాపుగా ఒక 40 మంది కొత్త అడ్మిషన్ రావడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా మా స్ట్రెంత్ ఇప్పుడు 100 దగ్గరలో ఉంది. అందుకు మేము సంతోషిస్తున్నాము.